శివలింగార్చన చేస్తే అటువంటి వాడు తొందరగా ఈశ్వర కటాక్షం పొందుతాడు. అందున ఇంకా తొందరగా శివానుగ్రహం పొందడానికి దాని మీద రేగు ఆకులు పెట్టండి అన్నారు. 11 ఆకులకి తక్కువ కాకుండా ప్రతి పర్వదినములలో, అంటే అమావాస్య, గ్రహణాలైన మరునాడు శుద్ధి అయిన తర్వాత, సంక్రాంతులు, విషువత్తులు, ఈ కాలంలో తప్పక రేగు ఆకులు పెట్టండి. ఎవరికైనా ఇక ఈ దారిద్ర్యం నుంచి ఇక మేము బయటపడలేకపోతున్నాం బాబోయ్ అనే బాధ ఉంటే దానికి ప్రాయశ్చిత్తం అది. అందులోనూ కపిల తీర్థం దగ్గర కపిలేశ్వర స్వామి ఉన్నాడు. ఆయనకి బదరీ పత్రాలు ఇస్తే ఇంకొంచెం తొందరగా ఫలితం ఎక్కువ వస్తుందని కూడా వెంకటాచల మహాత్మ్యం చెబుతున్నది. అందుకని వీళ్ళు వెళ్లే సమయానికి బదరికావనంలో శివలింగాన్ని అర్చన చేస్తున్న నరనారాయణులు ఇద్దరూ కనపడ్డారు. రేగాకులతో పూజ చేస్తున్నారట. శివుడు ఏకాదశి రూపాల్లో విహరిస్తూ ఉంటాడు. ఆయనకి ఏకాదశి రుద్రుల నామాలు ఉన్నాయి. అందుకనే ఆ 11 నామాలతో వీళ్ళు శివుడిని పూజిస్తూ ఉంటే మొత్తం దేవతలు, ఈశ్వరుడు అందరూ వెళ్ళి నరనారాయణులకి ఎదురుగుండా వెళ్ళి నమస్కారం చేశారు. ఎంత విచిత్రమో చూసారా? నరనారాయణులు శివుని